నమస్తే, A T V news Telugu special story. July ఒకటవ తేదీ నుంచి అదనపు ఛార్జీల మోత మోగబోతోంది. ఇది ఏమిటి, ఎందుకు, ఎలా, ఎవరికి అనేగా మీ సందేహం. చెప్తా, కాస్త ఆగండి. July అనగానే అటు పబ్లిక్ రంగ బ్యాంకులు కానీ ఇటు ప్రభుత్వ సంస్థలు కానీ ప్రజలకు భారాన్ని పెంచే కొన్ని ఛార్జీలను అదనంగా మోత మోగించటం కామన్గా వస్తుంది. ఈసారి రెండు వేల ఇరవై నాలుగు July నుంచి కొన్నిటికి అదనపు బాధలు సిద్ధమైంది. అవేంటో ఇప్పుడు చూద్దాం. ముందుగా ప్రతి నెల మాదిరిగానే రానున్న నెల మొదటి తేదీన సైతం దేశంలోని చమురు కంపెనీలు గ్యాస్ ధరల్లో మార్పులు ప్రకటించే అవకాశం ఉంది. ఇదే క్రమంలో సిఎన్జి, పిఎన్జి రేట్లను సైతం మార్చవచ్చు అని తెలుస్తోంది. ఇక అందరినీ కలవరానికి గురిచేస్తున్న అంశం రిజర్వ్ బ్యాంకు ఆదేశాలతో క్రెడిట్ కార్డు బిల్లుల చెల్లింపు నిబంధనలు మారాయి. దీంతో July ఒకటవ తేదీ నుంచి కొత్త రూల్స్ ప్రకారం వినియోగదారులు Phone Pay, Cred, Bill Deska, Infibeam వంటి fintech ప్లాట్ఫామ్ల నుంచి తమ కార్డు చెల్లింపులు చేయటం కుదరదు. దీని వలన అటు కంపెనీలకు ఇటు వినియోగదారులకు కొత్త ఇబ్బందులను కలిగించవచ్చు అని తెలుస్తోంది. July ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి Bharat Bill Payment System ద్వారా అన్ని క్రెడిట్ కార్డు చెల్లింపులు ప్రాసెస్ చేయాలి అని ఆర్బీఐ అన్ని బ్యాంకులను ఆదేశించడమే దీనికి కారణం. కొత్త నెల ప్రారంభం నుంచి సిమ్ కార్డులకు సంబంధించిన రూల్స్ సైతం మారిపోతున్నాయి. మొబైల్ నెంబర్ పోర్టబిలిటీ నిబంధనలను మార్చాలి అని నిర్ణయించింది. సిమ్ కార్డు దొంగిలించబడినా లేదా పాడైపోయినా లాకింగ్ వ్యవధిని ఏడు రోజులకు పొడిగించింది. ఇంతకుముందు ఇలాంటి సందర్భంలో కొత్త సిమ్ వెంటనే కస్టమర్లు తీసుకునేందుకు వెసులుబాటు ఉండేది. ఇక ప్రజలు గమనించాల్సిన ముఖ్యమైన అంశాల్లో బ్యాంకింగ్ రంగానికి చెందిన వార్త ఒకటి ఉంది. దేశంలోని పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఖాతాదారులకు ఆ బ్యాంక్ పెద్ద హెచ్చరికను జారీ చేసింది. దీని ప్రకారం ఒకటి July రెండు వేల ఇరవై నాలుగు నుంచి గడిచిన మూడేళ్లుగా ఎలాంటి లావాదేవీలు జరగని జీరో బ్యాలెన్స్ ఉన్న ఖాతాలను క్లోజ్ చేయాలి అని బ్యాంక్ నిర్ణయించింది. వినియోగంలో లేని ఖాతాలను సైబర్ నేరగాళ్లు దుర్వినియోగం చేయకుండా ఉండేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా బ్యాంకు వెల్లడించింది. పేటీఎం వినియోగదారులకు సంబంధించి July నెలలో కీలకమైన అంశం ఒకటి ఉంది. పేటీఎం పేమెంట్స్ బ్యాంక్ July ఇరవైవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు నుంచి నిల్ బ్యాలెన్స్తో ఇన్యాక్టివ్ వ్యాలెట్లు మూసివేయబడతాయి అని వెల్లడించింది. దీనికి సంబంధించి ముఖ్యమైన కస్టమర్లకు సమాచారం అందించబడుతుంది అని, వారికి ముప్పై రోజుల నోటీస్ పీరియడ్ క్లోజ్ చేయటానికి ముందు అందించబడుతుంది అని పేర్కొంది. July ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి నిర్దిష్ట క్రెడిట్ కార్డులకు ప్రభుత్వం సంబంధిత లావాదేవీలపై రివార్డు పాయింట్లను నిలిపివేస్తున్నట్లుగా ఎస్బీఐ కార్డ్స్ ప్రకటించింది. దీనికి సంబంధించిన వివరాలను తన అధికారిక వెబ్సైట్లో వెల్లడించింది. ఇదే క్రమంలో మరో బ్యాంకింగ్ దిగ్గజం ఐసిఐసిఐ July ఒకటవ తేదీ నుంచి అన్ని కార్డులపై కార్డు రీప్లేస్మెంట్ రుసుము వంద నుంచి రెండు వందల రూపాయల వరకు రివిజన్ను కలిగి ఉంటుంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి ఆదాయపు పన్ను రిటర్న్స్ ఫైలింగ్ గడువు July ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగుతో ముగియనుంది.
దేశంలోని పన్ను చెల్లింపుదారులు గడువులోపు సమర్పించడంలో విఫలమైతే లేటు రుసుముతో డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు లోపు రిటర్న్స్ను ఫైల్ చేయవచ్చు. ప్రతి నెల మాదిరిగానో కొత్త నెల ప్రారంభం దగ్గర పడుతున్న వేళనో ఈ జూలై నెలలో మాత్రం దేశ ప్రజలకు ప్రత్యక్షంగా అటు పరోక్షంగా చెల్లించే వాటిపై అదనపు భారం పడుతుంది అని ఇందు మూలంగా తెలియచేయటమైనది. ఇప్పుడు చెప్పినవన్నీ ప్రజల జేబులపై ఆర్థిక భారాన్ని చూపుతాయి. ఈ క్రమంలో మీ బడ్జెట్లను అందుకు అనుగుణంగా సిద్ధం చేసుకోవాలి. వీలైతే కొన్ని మానేయండి, వీలు కాకపోతే ప్రభుత్వం వడ్డింపులకు సిద్ధంగా ఉండండి. ఇది వారు చెప్పిన విషయం.